Mushroom masala curry కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Mushroom Masala Curry తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: మష్రూమ్స్ రెండు వందల గ్రాములు, వేయించిన కొబ్బరి అరకప్పు, కొత్తిమీర కొద్దిగా, తరిగిన ఉల్లిపాయలు రెండు, కారం తగినంత, ఉప్పు తగినంత, నూనె మూడు టేబుల్ స్పూన్లు, కరివేపాకు రెండు రెమ్మలు, ఆవాలు కొద్దిగా, పసుపు చిటికెడు, తరిగిన పచ్చిమిరపకాయలు రెండు, ధనియాల పొడి ఒక టీ స్పూన్, గరం మసాలా అర టీ స్పూన్, జీడిపప్పు పది గ్రాములు.
ఆయిల్ వేస్తాం.
ఓకే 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 నేను వేడెక్కల పెనం మీద ఎక్కింది.
వేడెక్కావు కదా పాన్ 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 ఓకే.
ఓకే
ఆవాలు
స్పూన్ ఏమన్నా అయితే దీనికి మనం ముందు ప్రిపేర్ చేసుకోవాల్సింది ఏమి లేదా?
ఒట్టి ఇది రోస్టెడ్ కోకోనట్ కొంచెం గ్రైండ్ చేసి చేయాలి అంతే.
పేస్ట్ చేయాలా దీన్ని?
పేస్ట్ చేయాలి.
ఓ అంటే ఎండు కొబ్బరిని అదే కొబ్బరిని ఫ్రై చేసి దాన్ని మిక్సీలో వేసి
ఫ్రై ఫ్రై చేసి మనం మామూలు రవ్వ వేయి వేయించుతారు కదా, అలాగే కొబ్బరి వేయించేయాలి.
వేయించి వేయించేసి దాన్ని
దానిలో మిక్సీ వేయడమే, కొంచెం వాటర్ పోసి. అదే
ఓ సో అయితే రోస్టెడ్ కోకోనట్ అలా వాడరు అనమాట, పేస్ట్ చేసి వాడతారు.
లేదు పే పేస్ట్ వేడి అయింది.
ఓకే ఓకే
మస్టర్డ్ ఆవాలు
ఓకే కొద్దిగా ఆవాలు వేసేద్దాం. ఆనియన్
వేసేస్తా, పచ్చిమిర్చి కూడా వేసేస్తా,
ఓకే వేసేసేయండి.
కరివేపాకు.
ఇది ఇంకొంచెం ఫ్రై అవ్వాలి కదా,
అవును, బాగా కొంచెం బాగా
బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలా? ఓకే
అంత బ్రౌన్ అవసరం లేదు కానీ కొంచెం ట్రాన్స్ఫర్
కొంచెం ట్రాన్స్పరెంట్గా అయితే ఓకే ఓకే ఇంకొంచెం వేయగల సరిపోతుందా?
సరే. ఇది ఇది
జీడిపప్పు.
ఇంకా మష్రూమ్ వేసేస్తా.
సో ఇది రాదే కదా, ఏమి కుక్ చేయలేదు.
కుక్ చేయలేదు, రోదే
ఓకే జస్ట్ క్లీన్ చేసేసుకొని కట్ చేసేసి వేసేసుకోవటం.
కట్ చేశారు. వేసి
ఓకే ఓకే
పసుపు, కొంచెం పసుపు,
సాల్ట్.
సాల్టు, ధనియాల పౌడర్, కారం.
ఓకే ఓకే సో ఇదంతా కొంచెం ఫ్రై అవ్వాలండి, పచ్చివాసన పోయేదాకా.
పచ్చవాసన పోయిన
Okay okay
ఇప్పుడు కొంచెం వాటర్ పోసి
వాటర్ పోద్దామా? చాలా.
ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తాం.
ఓకే ఓకే మనం వేసిన ఈ మసాలా ఇవంతా కూడా పీసెస్ పట్టేస్తుంది అనమాట.
అంతే, కొంచెం పట్టేస్తుంది, ఉడుకుతుంది కూడా.
ఓకే ఓకే మూత పెట్టేనా?
మూత పెట్టేయచ్చు.
చూద్దామండి ఒకసారి,
ఓకే, రెడీ అయిందండి, సరిపోతుంది.
సరిపోతుందా ఇలాగా?
ఇంకా మనకి కోకోనట్ పేస్ట్ యాడ్ చేస్తాం.
ఓకే Okay okay ఓకే,
కొంచెం గరం మసాలా పౌడర్, కొంచెం కొరియండర్ లీవ్స్ వేస్తాం.
ఓకే. సో ఫైనల్గా గరం మసాలా కొత్తిమీర వేసుకుంటే ఇంకా రెడీ అనమాట.
రెడీ అయింది.
ఓకే, ఇంకా అయిపోయినట్టేనా?
అయిపోయినట్టే. ఇంకా ఒక్క వేడి చిన్నగా ఉడకరా అంతే.
చిన్న ఒక్క ఉడుకు రావాలన్నమాట, అంతేనా? ఓకే, అయితే ఒక్క నిమిషం మూత పెడదామా?
మూత
చేద్దామా? ఇంకా మనకి ఆయిల్ అంతా చక్కగా పక్కకు రిలీజ్ అయిపోయింది కాబట్టి.
రెడీ అయినట్టే.
Okay
of చేసేది. కొరియండర్ లీవ్స్ డెకరేషన్ కోసం వేస్తాం.
okay, ready.
Mushroom masala curry ready అండి.
Very nice, Kerala special.
Kerala special.
Okay, చూసారు కదండి, వేడివేడిగా Kerala special mushroom masala curry ready అయిపోయింది.
మీ Abhiruchi.